నమస్కారం అండి, నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో బ్యాంకులకు సంబంధించిన వడ్డీ రేట్లు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి అయితే అడుగు పెట్టబోతున్నాము. మరి ఈ యొక్క సంవత్సరానికి సందర్భంగా ఎప్పటికప్పుడు మనకి ఏంటంటే వడ్డీ రేట్లు అనేది బ్యాంకులు అనేది మారుస్తూ వస్తూ ఉంటాయి. మరి టాప్లో ఉన్న బ్యాంకులతో పోలిస్తే ప్రైవేట్ రంగంలో ఉన్న బ్యాంకులు ఏవైతే కొన్ని ఉంటాయో, చిన్న బ్యాంకులు ఏవైతే ఉంటాయో అవి ఎక్కువ వడ్డీ అయితే ఆఫర్ చేస్తూ వస్తాయి. ఎందుకంటే మనందరికీ తెలుసు, పాపులర్ బ్యాంకులకి ఎప్పుడు కూడా కస్టమర్స్ అయితే వెళ్తూ ఉంటారు. కానీ ఈ యొక్క చిన్న బ్యాంకులు ఏవైతే ఉంటాయో ఎక్కువ వడ్డీ ఆఫర్ చేయడం వల్ల సాధారణ జనులు అందరూ కూడా మనకి ఆ ఒక్క వడ్డీ రేట్లు ఏవైతే ఉంటాయో దాని మీద బేస్ అయ్యి మంచి వడ్డీని పొందొచ్చు అనే ఉద్దేశంతో ఎక్కువ మంది ఆకర్షింపబడతారు. మరి ఇందులో భాగంగానే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోకి అడుగు పెట్టక ముందే కొన్ని బ్యాంకులు అయితే తన వడ్డీ రేట్లు ఏవైతే ఎఫ్డి వడ్డీ రేట్లు ఉంటాయి కదండి, ఈ యొక్క ఫిక్స్డ్ డిపాజిట్ ఇంట్రెస్ట్ రేట్లు ఏవైతే ఉంటాయో వీటిని కొత్తగా మారుస్తూ కొన్ని కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకున్నాయి. మరి ఆ వడ్డీ రేట్లు ఎంత పెంచాయి ఏంటి అనే పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. అలాగే ఈ యొక్క బ్యాంకుకి సంబంధించిన ఫిక్స్డ్ డిపాజిట్లతో పాటు ఇతర ఆర్డీ కానివ్వండి, లేకపోతే నార్మల్ సేవింగ్ అకౌంట్కి సంబంధించిన వివరాలు కానివ్వండి, ఈ యొక్క ఇంట్రెస్ట్ రేట్లు ఏవైతే ఉంటాయో వీటికి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్ మీకు కావాలి అనుకుంటే ఒకసారి లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఈ యొక్క ఇన్ఫర్మేషన్కి అంటే ఇటువంటి అప్డేట్స్ మీరు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారన్న ఆలోచన మాకు కూడా కలుగుతుంది. వీలైనంత వరకు కూడా అధికారికంగా వచ్చిన ప్రతి ఒక్క అప్డేట్స్ని మీతో షేర్ చేసుకోవడానికి మాకు కూడా ఒక సపోర్టింగ్గా ఉంటుంది. మర్చిపోకుండా ప్రతి ఒక్కరు లైక్ చేసి ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు ముందే చెప్పాను, గతంలో పెద్ద పెద్ద బ్యాంకులు ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న బ్యాంకులతో కంపేర్ చేస్తే చిన్న బ్యాంకులు కొద్ది వడ్డీ రేట్లు అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కొన్ని చిన్న బ్యాంకులతో పాటు మిగతా పెద్ద బ్యాంకుల కోసం కూడా మీకు తర్వాత అందజేస్తాను. Present IndusInd bank latest F D రేట్లు ఏవైతే ఉంటాయో వీటి కోసం, అలాగే ఎస్ బ్యాంక్ కానివ్వండి, ఇంకా కొన్ని ముఖ్యమైన బ్యాంక్స్ అయితే ఉన్నాయి, వాటి కోసం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. జనరల్ కస్టమర్లకు ఏవైతే ఈ యొక్క బ్యాంక్ డిపాజిట్లు ఉన్నాయో మరి ఈ యొక్క డిపాజిట్ల పైన మూడు పాయింట్ ఐదు సున్నా శాతం నుంచి ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం వరకు వడ్డీ అనేది ఆఫర్ చేస్తుంది. అయితే సీనియర్ సిటిజన్లకు నాలుగు శాతం నుంచి ఎనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది శాతం వడ్డీ అనేది ఇస్తుంది. అలాగే ఏడు రోజుల నుంచి పదేళ్ళ, అంటే మనం మినిమంలో మినిమం చెప్తానండి, కనీసం ఏడు రోజుల నుంచి మనకి ఎఫ్డి రేట్లు అయితే అందుబాటులో ఉంటాయి. అంటే ఎఫ్డి చేసుకోవడానికి అయితే అందుబాటులో ఉంటాయి. ఇప్పుడు ఏడు రోజులు అంటే దాని నుంచి ఎక్కువగా మీరు ఇంట్రెస్ట్ అనేది ఆశించకూడదు, ఎందుకంటే పెట్టేదే ఏడు రోజులు అంటే మినిమం ఉండాలి కాబట్టి మీకు చెప్తున్నాను. బట్ ఏడు రోజుల్లో మీకు పెద్దగా రాబడి అయితే ఎప్పుడు కనిపించదు. పెద్ద మొత్తంలో పెట్టుబడి పెడితే ఏమో కనిపించవచ్చు, అంటే కొన్ని కోట్లలో కానీ లక్షల్లో కానీ పెడితే ఆ ఏడు రోజుల్లో ఇంట్రెస్ట్ కొద్దిగా బాగుండొచ్చేమో కానీ సేఫ్ జోన్లో ఉండ ఉంటుంది కాబట్టి పర్వాలేదు అనిపించుకోవచ్చు. కానీ తక్కువ మొత్త మొత్తం తక్కువ మొత్తం పెట్టి ఏడు రోజుల్లో మీరు ఎక్కువగా ఆశించాలంటే మనకి కుదరని పని, ఎందుకంటే స్టాక్స్లో తప్ప అది ఎక్కడా కుదరదు. అయితే స్టాక్స్లో రిస్క్ ఉంటుంది, అది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక ఏడు రోజుల నుంచి పదేళ్ల వరకు కూడా ఈ యొక్క కాల వ్యవధి ఏదైతే ఉంటుందో, అంటే ఈ యొక్క పీరియడ్ ఉంటుంది కదా, ప్రతి బ్యాంకుల్లో కూడా ఇలానే ఉంటుంది.
వారి యొక్క ఏవైతే సిస్టమేటిక్గా ఉన్న కొన్ని రూల్స్ అండ్ కండిషన్స్ ఏవైతే ఉంటాయో దాని మీద కూడా కొన్ని బేస్ అయి ఉంటాయి. అయితే ఈ యొక్క బ్యాంకులో ఏడాది ఐదు నెలల నుంచి మరియు ఆ ఏడాది ఆరు నెలల లోపు ఉండే పథకంపై సాధారణ కస్టమర్లకు ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం అంటే దాదాపు ఎనిమిది శాతం వరకు కూడా ఇస్తుంది. అలాగే సీనియర్ సిటిజన్లకు చూసుకున్నట్లయితే ఏడు పాయింట్ నాలుగు తొమ్మిది శాతం మేర గరిష్ట వడ్డీ రేట్లు అయితే ఇస్తుంది. మరి ఇదిలా ఉండగా ఇండస్ ఇండ్ బ్యాంక్కి సంబంధించిన వడ్డీ రేట్లు అనమాట ఇంతవరకు నేను చెప్పింది. ఇక తర్వాత చూసుకున్నట్లయితే I D F C first bank latest F D రేట్లు కూడా చూద్దాం. ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ మీకు సంబంధించి చాలామంది కొంతమంది ఉంటారు, మరి వారి వారి కోసం ఇప్పుడు చెప్తున్నాను. తర్వాత మరికొన్ని బ్యాంకుల కోసం కూడా మాట్లాడదాం. అయితే ఈ యొక్క బ్యాంక్లో చూసుకున్నట్లయితే ఈ యొక్క ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్లో మూడు కోట్ల లోపు ఉండే రిటైల్ డిపాజిట్లపై సవరించిన కొత్త వడ్డీ రేట్లను నవంబర్ ఇరవై ఆరు నుంచి అమల్లోకి అయితే తీసుకొచ్చింది. ఇక జనరల్ కస్టమర్లకు మూడు శాతం నుంచి ఏడు పాయింట్ తొమ్మిది సున్నా శాతం వడ్డీ రేట్లు అయితే ఇస్తుంది. ఇక సీనియర్ సిటిజన్లకు చూసుకున్నట్లయితే మూడు పాయింట్ ఐదు సున్నా శాతం నుంచి అలాగే ఎనిమిది పాయింట్ నాలుగు సున్నా శాతం వడ్డీ అనేది ఆఫర్ చేస్తుంది. ఇది చాలా వరకు కూడా మంచి బెటర్ ఆప్షన్ కూడా చెప్పుకోవచ్చు. మీ మీకు గతంలో చెప్పినట్లుగానే చిన్న చిన్న బ్యాంకులతో పాటు కాస్త కూస్త పాపులర్ అయిన బ్యాంకులు కూడా ఈ మధ్య మంచి వడ్డీ రేట్లు అయితే అందజేస్తుంది. ఎందుకంటే ఇన్ఫ్లేషన్ బేస్ చేసుకుని కూడా చాలామంది కూడా ఆ సేవింగ్ బ్యాంక్ ఆ సేవింగ్స్లో ఉంచుకోవడానికి ఇష్టపడడం లేదు. కొంతమంది స్టాక్ మార్కెట్ కానివ్వండి, మ్యూచువల్ ఫండ్ కానివ్వండి, లేకపోతే ఇతర ఆర్డీ ఎఫ్డి ఇటువంటి ఉంటే ఉంటాయి కదా బ్యాంక్ రంగంలో సంబంధించిన వీటిల్లో పెట్టుబడులు పెట్టడానికి అయితే ఆసక్తి చూపిస్తున్నారు. కాబట్టి మరి వారందరినీ కూడా ఆకర్షించాలనే ఉద్దేశంతో మంచి వడ్డీ రేట్లను అయితే ప్రతి ఒక్క బ్యాంక్ కూడా ఆఫర్ చేస్తుంది. ఇక గరిష్ట వడ్డీ రేట్లు అనేది ఇందులో నాలుగు నాలుగు వందల రోజులు అలాగే ఐదు వందల రోజుల మధ్య టెన్యూర్పై అయితే ఇస్తుంది. అది కూడా మీరు గమనించాలి. ఇక నెక్స్ట్ బ్యాంక్ చూసుకున్నట్లయితే ఎస్ బ్యాంక్ ఎస్ బ్యాంక్ అండి. ఈ యొక్క ఎస్ బ్యాంక్కి సంబంధించి లేటెస్ట్ ఎఫ్డి ఎఫ్డి రేట్లు ఏవైతే ఉంటాయో ఇవి కూడా బయటకు రావడం జరిగింది, అంటే అధికారికంగా చెప్పడం జరిగింది. ఈ యొక్క ఎస్ బ్యాంక్ ఏవైతే ఉందో దీనికి ఫిక్స్డ్ డిపాజిట్లకు సంబంధించిన వడ్డీ రేట్లను గత నెలలో సవరించిందనమాట. అంటే పద్దెనిమిది నెలల టెన్యూర్ గల డిపాజిట్లపై వడ్డీ రేట్లను ఎనిమిది శాతం నుంచి ఏడు పాయింట్ ఏడు ఐదు శాతానికి అయితే తగ్గించడం జరిగింది. మరి ఈ యొక్క ఎస్ బ్యాంక్లో జనరల్ కస్టమర్లకు సంబంధించిన వివరాలు కనుక చూసినట్లయితే దాదాపుగా మనం గమనించవచ్చు మూడు పాయింట్ ఇరవై ఐదు శాతం నుంచి ఏడు పాయింట్ ఏడు ఐదు శాతం వరకు కూడా వడ్డీ ఆఫర్ చేస్తుందండి. మరి ఇది కూడా ఒక మంచి ఆఫర్ అనే చెప్పుకోవచ్చు. అలానే సీనియర్ సిటిజన్లకు సంబంధించిన వడ్డీ రేట్లు కనుక చూసినట్లయితే మూడు పాయింట్ ఏడు ఐదు శాతం వరకు ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం అనేది ఇస్తుంది. పద్దెనిమిది నెలల మెచ్యూరిటీ టెన్యూర్ గల డిపాజిట్లపై సాధారణ కస్టమర్లకు గరిష్టంగా ఏడు పాయింట్ ఏడు ఐదు శాతం, అలాగే అదేవిధంగా సీనియర్ సిటిజన్లకు చూసుకున్నట్లయితే ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం వడ్డీ అనేది ఇస్తుంది. సో ఈ యొక్క ఎస్ బ్యాంక్ ఎస్ బ్యాంక్లో కూడా మంచి వడ్డీ రేట్లు అయితే ఉన్నాయి మనకి, not bad అనమాట. ప్రతి ఒక్క చిన్న బ్యాంకులు ఏవైతే ప్రైవేట్ రంగంలో ఉన్న ప్రతి ఒక్క చిన్న బ్యాంకులో మంచి ఆఫర్లు ఎలా అయితే వస్తాయో ఇప్పుడు నేను చెప్తున్న ప్రతి ఒక్క బ్యాంకులో కూడా మంచి ఆఫర్స్ అయితే ఇస్తుంది, అంటే మంచి వడ్డీ రేట్లను అయితే ఇస్తుంది.
ఇక బ్యాంకుకి సంబంధించిన ఫిక్స్డ్ డిపాజిట్ల వివరాలు మాట్లాడుకునే ముందు మరొక విషయాలు అయితే మీకు తెలియజేయాలి. చాలామంది కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. పీపీఎఫ్కి సంబంధించి కొంతమందికి డౌట్స్ అయితే ఉన్నాయండి. కొత్తగా వస్తున్న వాళ్ళకి ముఖ్యంగా ఇక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కొత్తగా వస్తుంది, కొత్త సంవత్సరంతో ఏదైనా మార్పులు ఉంటుందని అయితే అడుగుతున్నారు. మరి మోదీ గారు ఎటువంటి ప్రకటన అయితే చేయలేదండి, కానీ కొన్ని విషయాలు అయితే తెలియజేశారు. మనకి ఏంటంటే ఇన్ఫ్లేషన్కి తగ్గట్లుగా ఖచ్చితంగా వడ్డీ అనేది పెంచుతామని అయితే చెప్పడం జరిగింది. అంటే ఇన్ఫ్లేషన్ అంటే ద్రవ్యోల్బణం మనందరికీ తెలిసిందే. మరి ఇందులో భాగంగా ఇప్పటికీ కూడా దాదాపు రెండు మూడు సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా ఇంకా మనకి ఏడు పాయింట్ ఒకటిగానే పీపీఎఫ్ వడ్డీ రేట్లు అయితే ఉండడం జరిగింది. ఏమాత్రం కూడా దాన్ని సవరించలేదు. ప్రస్తుతానికి అయితే మాత్రం దాని మీద క్లారిటీ ఏదైనా ఇచ్చే అవకాశాలు ఉంటుందా, మరి కొన్ని అంటే ఒక రెండు నెలల్లో ఇచ్చే క్లారిటీ ఉంటుందా అంటే అది మాత్రం చూడాల్సిందే. ఎందుకంటే గతంలో తీసుకున్న నిర్ణయాల్లో కూడా ఎక్కడ కూడా పెంచుతాం ఖచ్చితంగా అని అయితే చెప్పలేదు. ఒక ఇన్ఫ్లేషన్ మీద బేస్ చేసుకొని మాత్రమే ఈ యొక్క ప్రకటన అయితే చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎక్కువ శాతం ఎవరైనా పీపీఎఫ్ అయితే మనకి బ్యాంక్ అకౌంట్లో కానీ, I mean బ్యాంక్కి సంబంధించిన పీపీఎఫ్ కానివ్వండి, పోస్ట్ ఆఫీస్కి సంబంధించిన పీపీఎఫ్ కానివ్వండి, రెండు సిమిలర్ అండి. దాంట్లో ఎందు ఎటువంటి వ్యత్యాసాలు అయితే మీకు ఉండదు. ఇటువంటి డౌట్ కూడా అడిగారు, అందుకే మళ్ళీ చెప్తున్నాను తెలియని వాళ్ళ కోసం. సో పోస్ట్ ఆఫీస్లో కానివ్వండి, బ్యాంక్లో కానీ ఎక్కడైనా పీపీఎఫ్ అకౌంట్ తీసుకోండి, కానీ అన్ని రూల్స్ కూడా సేమే ఉంటుంది. మనందరికీ కూడా సంవత్సరానికి గాను ఐదు వందలు మినిమం ఉండాలి. మినిమం ఐదు వందలు లేకపోతే బ్యాంక్ అనేది డీయాక్టివేట్ అయిపోతుంది. ఇక ఆ తర్వాత మనకి మ్యాక్సిమం చూసుకున్నట్లయితే లక్ష యాభై వేల వరకు కూడా మనకి ట్యాక్స్ బెనిఫిట్ అనేది ఇందులో లభిస్తుంది. మ్యాక్సిమం లక్ష యాభై వేలు, దానికి మీకు ఆ లక్ష యాభై వేల కన్నా ఎక్కువగా ఒక్క రూపాయి ఎక్స్ట్రా ఉన్నా దాని మీద మనకి వడ్డీ అనేది ఉండదు. మీరు నెల నెల కావాలనుకుంటే నెలకి ఒక వెయ్యి రూపాయలు చొప్పున కూడా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే రెండు వేలు, మూడు వేలు, కానీ ఎలా కాదన్నా నెలకు ఒకసారి అవుతుంది. కానీ సంవత్సరం మొత్తానికి కూడా ఒకేసారి కూడా పెట్టుబడి పెట్టవచ్చు లక్ష యాభై వేల వరకు, అది కూడా మీ చాయిస్ అనమాట. సో ఇదే అండి మొత్తానికి బ్యాంకుకి సంబంధించి మరి అదేవిధంగా పీపీఎఫ్కి సంబంధించిన వివరాలు అనేది. ఇంకే డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో అడగండి, డెఫినెట్గా దానికి సంబంధించిన వివరాలు అయితే మీకు తెలియజేస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం డైలీ ఫాలో అవ్వండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.